Hi friends, ఈరోజు same location, Sangareddy district, Hatnoora mandal, Reddikhanapur village. ఇక్కడ ఈరోజు నేను పిండితో ట్రై చేయడానికి వచ్చా. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి వాటర్ ఫ్లో ఉంది. ఇక్కడ కొంచెం నాయిస్ గిట్ ఉంటుంది, వాటర్ సౌండ్ది. ప్లీజ్ కొంచెం వీడియో కోసం అడ్జస్ట్ అవ్వండి. చూద్దాం ఎలా జరుగుద్దో ఫిషింగ్. ఇది ఫీడర్ వేస్తున్నా. తర్వాత Spider గుచ్చ వేస్తా. ఫస్ట్ అయితే ఇది వేసేస్తా లోపల. ఫ్రెండ్స్, బయట వచ్చేసి నేను గోధుమ పిండి, తౌడు అండ్ అరటిపండు వాడినా. ఈసారి మూడు వాడినా. రెగ్యులర్గా అయితే గోధుమ పిండి, తౌడు మాత్రమే వాడేవాడిని. బట్ ఈసారి స్వీట్ ఫ్లేవర్ ఉండాలని Banana వాడినా ఆ ప్లేస్లో. చూడాలి ఈ కొత్త బయటకి ఎలా పడతాయో. ఫ్రెండ్స్, ఇది Spider గుచ్చ, ఇది వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది Spider గుచ్చ, మీకు దగ్గర చూపిస్తాను నెక్స్ట్. బయట వచ్చేసి ఇంటికాడ కలుపుకొని వచ్చిన. బయట వచ్చేసి మనకు గోధుమ పిండి, తౌడు అండ్ Banana వాడిన ఈసారి. ఈ Spider గుచ్చ వచ్చేసి మనకు మొత్తం 12 హుక్స్ ఉంటాయి. ఇది పరికి కంప లెక్క. ఒక్కసారి చేప వచ్చి పట్టుకుందంటే అసలు మిస్ కాదు దీనికి. నా ఒపీనియన్ అయితే ఫీడర్ కంటే ఇది బెటర్ అని నా ఒపీనియన్. గాయస్, ఇది టైట్ వస్తుంది. అల్క వచ్చింది కదా, నేనైతే పడలేదు, తెగిపోయిందేమో అనుకుంటున్నా. రౌటపులా ఇట్లా పడాలి మంచిగా అనిపిస్తుంది. అది బ్యాడ్. చూస్తావా? పట్టుకో జాగ్రత్త, ఇవి గుచ్చుకుంటే. ఇక్కడ పట్టుకో. ఏ, ఆడ పట్టుకో, పట్టుకో చేతిలో పట్టుకో. ఫస్ట్ గుంజిన ఒకటి పొలలేద్దాం.
చిన్న చిన్న పడుతున్నాయి, పెద్ద పడాలని కోరిక నాది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ చేప పడింది. ఫీడర్ చాలాసేపు నుంచి చేసి పెట్టిన ఫ్రెండ్స్ దీంతో, బట్ ఇంతవరకు పిండి మొత్తం తిని పోతున్నాయి కానీ అసలు పడట్లేవు. అందుకే మళ్ళీ దీని గిట్ట Spider గుచ్చనే పెట్టేసిన. ఫ్రెండ్స్ ఇది గుంజుతుంది, చూద్దాం. చాలా ఘోరం అసలు, ఇవే పడుతున్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్ ఇది గుంజినట్టుంది. చూడండి గాయస్, Spider గుచ్చకి ఎట్లా పడుతున్నాయో. చిన్నగా ఉన్నాయి బట్ ఫస్ట్ టైం కదా, కొంచెం పెద్దగా ఉన్న ఏరియాలకి లెంకాలి. మనకి ఈ ఏరియాలో పెద్దగా పడతాయేమో అనుకున్నా, మేబీ ఉన్నాయి నేను చూసినా, కానీ ఈరోజు మొత్తం ఇవే పడుతున్నాయి. ఏందేమో చూద్దాం. అయిపోయింది, పడ్డదనుకుంటే ఇంక దీనికి.
లాస్ట్ కూడా పడింది మళ్ళీ. ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇది గట్టిగా ఉంది నట్టుంది. వెయిట్ చేద్దాం. నాలుగు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకు నాలుగు పడ్డాయి. డిసప్పాయింట్ అయితే ఏ లేవు వచ్చినందుకు, మంచిగానే ఉన్నాయి. పావు పావు కిలో రెండు పడ్డాయి, ఇంకొన్ని రెండు చిన్నగా ఉన్నాయి. But not bad. Night పులుసుకి అవుతుంది. పులుసు మా ఇద్దరికైతే మస్తు సూపర్, కర్రీకి అయిపోతుంది, కర్రీకి సరిపోతుంది. చూపించాలా? చూపిస్తా ఫ్రెండ్స్. టైం అయితే చాలా అయిపోయింది. ఇందాకే వచ్చా, 4 o'clock అట్లా వచ్చిన. బాగా అనిపించింది ఈరోజు అయితే. Spider గుస్తోటి పట్టిన ఫస్ట్ టైం నేనైతే. చూపిస్తా చూడండి. Not bad, బాగున్నాయి. రెండు అయితే సూపర్ ఉన్నాయి రవ్వ చేపలు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మెరుస్తున్నాయి. ఓయ్ ఎడిపోతాయి కదా. చూడండి ఎట్లా ఉన్నాయి, సూపర్ కదా. బాగా అనిపిస్తుంది చేపలు పడితే కిక్కే వేరు. ఎట్లా అంటున్నాయి మరి. బాయ్ ఫ్రెండ్స్, వచ్చి చాలాసేపు అయింది. 4 o'clock వచ్చా, ఇప్పుడు అటు ఇటు 7 దాకా అవుతుంది. నాలుగు పడ్డాయి, not disappoint. Area లోతు తక్కువ ఉంది, మా అంటే మోకాలు మట్టు లోతు ఉంటుంది అంతే. మేబీ అదే రీజన్ అవ్వచ్చు అనుకుంటున్నా ఇక్కడ ఏరియాలో తక్కువ పడడానికి. కొంచెం నెక్స్ట్ టైం అయితే ఫ్లోటింగ్ దగ్గర కానీ లేకుంటే లోతులో కానీ ట్రై చేస్తా, కొంచెం వేరే ప్లేస్ ట్రై చేస్తా. ఇక్కడైతే చిన్నగా పడ్డాయి, బట్ not disappoint. 10 minutes ఒకటన్నా పడ్డాయి, మంచిగా పడ్డాయి, పర్లేదు. ఫైనల్గా మన subscribe note, please subscribe channel friends, అసలు మర్చిపోకండి. చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కౌంట్ వస్తుంది, మాకు దానివల్ల మాకు చాలా వాల్యుబుల్ అది. Thank you so much for watching guys. Please subscribe the channel and like the video.